లవ్ గాస్పల్ వీక్షకులందరికీ సర్వశుభాలు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఎస్సీలు క్రైస్తవులుగా మతం మారితే కులం వర్తించదని, కులాన్ని కోల్పోతారు అని, రిజర్వేషన్లు వర్తించవు, అట్రాసిటీ కేసులు కూడా పెట్టే అవకాశం ఉండదు అనేటువంటి తీర్పునిచ్చింది. గత రెండు రోజుల క్రితమే ఇలాంటి కేసు మనం చూసాము. ఒక వ్యక్తి పిటిషన్ పెడితే అట్రాసిటీ పెట్టే అవకాశం లేదు అని చెప్పి ఆ పిటిషన్ను హైకోర్టు వారు కొట్టేశారు. నిజానికి దీన్ని మిస్లీడ్ చేస్తున్నారు, తప్పుగా వ్యాఖ్యానిస్తున్నారు. అసలు నిజం అది కాదు. ఈ విషయం గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తాను. తెలంగాణలో గోదావరి ఖని బస్టాండ్లో ఆర్టీసీ పోలీస్ సాక్షిగా ఒక యువకుడి మీద దాడి జరిగింది. ఏపీలో నడి రోడ్డు మీద పాస్టర్ని కొట్టడం చూస్తున్నాం. అలాగే పిల్లలు వీబీఎస్ నేర్చుకుంటుంటే వీబీఎస్ని ఆపి అక్కడ మతోన్మాదం చూపించడాన్ని చూస్తున్నాం. మీటింగ్స్ జరుగుతున్నప్పుడు, చర్చ్ జరుగుతున్నప్పుడు గుంపు గుంపులుగా వచ్చి దాడి చేయడాన్ని చూస్తున్నాం.
మీరు కాదు, వీళ్ళందరూ ఆధార్ కార్డు చెక్ చేయండి. అందరు క్రైస్తవులు అయితే ఓకే.
చర్చికి వెళ్లే కుటుంబాలను వెలివేయడం చూస్తున్నాం. రోడ్డు మీద కొట్టుకుంటూ వస్త్రాలు తీసి వివస్త్రను చేసి కొట్టుకుంటూ తీసుకువెళ్ళడాన్ని చూస్తున్నాం. ఇలాంటివన్నీ చాలా న్యూసెస్ చూస్తున్నాం. ఇది ఎక్కడో నార్త్ ఇండియాలోనో అస్సోంలోనో ఉత్తరప్రదేశ్లో కాదు, తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో జరుగుతున్నాయి.
ఎక్కడుంది? మీరు ఏం చదువుకున్నారు అదే అడుగుతున్నా. తెలుసా? హక్కులు తెలుసా? పౌర విధులు తెలుసా?
క్రైస్తవులు గుడి లోపలికి రారు, కనీసం వారి కార్యక్రమాలకు పండుగలకు కూడా ఎప్పుడు అడ్డురారు. బట్ క్రైస్తవుల మీద మాత్రం అవే జరుగుతున్నాయి. ఇంతకుముందు నార్త్ ఇండియాలో చూసేవాళ్ళం, ఇప్పుడు సౌత్లో కూడా తెలుగు రాష్ట్రాల నుంచి మొదలయ్యాయి.
మీరు కాదు, వీళ్ళందరూ ఆధార్ కార్డు చెక్ చేయండి. అందరు క్రైస్తవులు.
నీకు ఆధార్ కార్డు ఉన్నా నువ్వు ఇండియా వాడివి కాదు, నీకు క్యాస్ట్ సర్టిఫికెట్ ఉన్నా నువ్వు ఎస్సీ కులాను వాడివి కాదు, నీకు రాజ్యాంగం ఉన్నా నీకు ఆ రాజ్యాంగం ఇచ్చే స్వేచ్ఛ నీకు రాదు. మనువాదం ఏమి చెబితే అదే నడుస్తుంది. ఇంకొక రెండు వందల సంవత్సరాలు దేశాన్ని వెనక్కి నడిపిస్తుంది. ఆ కాలంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు అసలు హిందువులే కానే కాదు, కనీసం కులాల వర్ణ వ్యవస్థలో కూడా వారికి స్థానం ఇవ్వలేదు. ఇప్పుడు అదే హిందువులుగా బ్రతకకపోతే కులం వర్తించదు, రిజర్వేషన్లు వర్తించవు, కులం లేదు అంటారు. స్వాతంత్రం వచ్చింది దేశానికి కాదు, దేశ ప్రజలకి కాదు, రాజకీయానికి మాత్రమే. ఇక ఎస్సీ ఎస్టీలు అసలు మనుషులే కాదు సమాజంలో. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ఎప్పటికీ అలానే ఉన్నారు. దాడులు చేస్తున్నారు. నివసించే స్వేచ్ఛ ఉన్నా అందరిలో నివసించకూడదు, అందరితో నివసించకూడదు. ఊరి అవతల కాలనీల్లో కనీసం డ్రైన్లు, కనీసం సరిగ్గా నీరు ఉండనటువంటి మురికి వాడల్లో, మురికి ఇరుకు కాలనీల్లో నివసించాలి. ఏ గ్రామంలోనూ కూడా ఆధిపత్యంగా కానీ రాజకీయం శాసించేటువంటి స్థాయిగా కానీ ఈ ఎస్సీలు ఎస్టీలు ఉండరు. ఎవరి చెప్పు చేతల్లోనో ఇంకా మగ్గాలి. వారికి ఇల్లు అద్దెకి కూడా ఎవ్వరు. వారి స్థలాలు వారి ఇల్లులు కొనాలన్నా మిగతా వారికి అమ్ముతారు కానీ ఎస్సీ ఎస్టీలకు అమ్మరు. వారిని కనీసం ఇంట్లోకి రానివ్వరు, ఎదురు కూడా రానివ్వరు. సమానత్వం అస్సలు వర్తించదు. వాళ్లకు వాళ్ళు తిరగాలి, వాళ్లకు వాళ్ళు బ్రతకాలి తప్ప సమానంగా చూసే అవకాశం లేదు. బలమైన రాజ్యంగా ఉంది కదా, అన్ని హక్కులు ఉన్నాయి కదా అనుకుంటే ఆ రాజ్యాంగం నిజంగా అమలు చేస్తే పరిస్థితి ఎప్పుడో మారుండేది. ఎప్పటికీ ఆలయంలోకి రానవడం లేదు. ఎప్పటికీ కూడా ఒక ఎస్సీ అర్చకుడు కాలేకపోతున్నాడు. వివక్ష అనుభవిస్తూనే కనీసం నచ్చిన దేవుణ్ణి, నచ్చిన మతాన్ని స్వీకరించకూడదు.
అదే ఈ దళితులు, ఎస్సీలు, ఎస్టీల దుస్థితి. దానికి బలమైన కారణం మూఢనమ్మకాల వ్యవస్థను నిర్మించిన మనుధర్మశాస్త్ర ఛాయలు కలేబేరాల నుంచి పెరుగుతుండడం, తగ్గకుండా ఈ మధ్య వాటిని పెంచి పోషించటం, దానికి ప్రభుత్వమే అధికారికంగా వ్యవహరించటం. అలాగే ఇంకొక కారణం ప్రభుత్వమే ఎస్సీల స్వేచ్ఛను అనుభవించకుండా కట్టుపడేటువంటి అఫీషియల్ చట్టం, అధికారిక చట్టం ఒకటి చేయడం. అదే constitution scheduled caste order nineteen fifty. బెదిరించే అవకాశం, దాడి చేసే అవకాశం, క్రైస్తవులను అమాయకులుగా, దిక్కులేని వారుగా, చులకనగా చూసుకోవడం, దాక్కుంటూ విశ్వసించటం కారణం ఇదే. ఏ కంప్లైంట్స్ తీసుకోరు, తీసుకున్న పనవదు, కోర్టుకు వెళ్ళినా కూడా ఈ చట్టం మరలా అడ్డుపడుతుంది. ఇలా బంధించేశారు అని మీకే తెలియట్లేదు, ఇలాంటి సంఖ్యలు వేసేశారని మీకే తెలియట్లేదు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు కూడా ఇచ్చినటువంటి తీర్పు, ఎస్సీ వ్యక్తులు ఎప్పుడైతే క్రైస్తవ్యంలోకి వెళ్ళారో అప్పుడు వారికి కులం వర్తించదు అంటారు, రిజర్వేషన్లు వర్తించవు అంటారు, అట్రాసిటీ పెట్టేటువంటి అవకాశం కూడా ఉండదు అంటారు. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పు కూడా అదే. ఎస్సీ వ్యక్తులు ఎప్పుడైతే క్రైస్తవ్యంలోనికి వెళ్తారో అప్పుడే కులాన్ని విడిచిపెట్టినట్టు, కులాన్ని వర్తించదు, రిజర్వేషన్లు వర్తించవు, అట్రాసిటీ పెట్టేటువంటి హక్కు కూడా ఉండదు. ఆ తీర్పుతో ఇంకా రెచ్చిపోతూ వరహానందంతో వైరల్ చేస్తూ పోస్టులు పెట్టడాన్ని మనం చూస్తున్నాం. వీళ్ళకి సరిగా తెలియదు. అయితే కనీసం న్యూస్ మీడియాకి అయినా ఇంగిత జ్ఞానం కూడా ఉండాలి. బుద్ధి జ్ఞానం లేకుండా న్యూసుల్లో దాన్ని తప్పుగా వ్యవహరిస్తున్నారు, తప్పుగా చెబుతున్నారు. ఏదో ఎస్సీలందరికీ వర్తించేసేటట్టు ఎస్సీలందరినీ భయపెడుతూ, అలాగే ఎస్సీలు ఖచ్చితంగా క్రైస్తవులుగా మారితే మాత్రం వర్తించదు అని చెప్పేసి భయపెడుతున్నారు. అది ఒక కేసుకు సంబంధించింది, దాన్ని క్రైస్తవానికి ఎస్సీ వర్గం మొత్తానికి అన్నట్టు వీరు పిచ్చి న్యూస్లు చూడండి. ఎవరు అడగరని వీళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చింది చేస్తారు. ఎందుకంటే ఎస్సీలు ఎప్పుడూ కూడా భయపడతారు ముందు. అసలు ఈ కేసు ఏంటి అనేది చూస్తే, గుంటూరులో ఇప్పుడు బాపట్ల అనేటువంటి కొత్త జిల్లాలో పిట్లవానిపాలెం అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో పది సంవత్సరాల నుంచి చర్చ నడుపుతున్నటువంటి ఒక పాస్టర్ ఉన్నారు. ఆయన పేరొద్దు కానీ ఆయన మీదకు దాడికి వచ్చారు కొంతమంది. అలా దాడి చేసి, ఫోన్లు చేసి బెదిరించి, బూతులు తిట్టి టార్గెట్ చేసి దాడులు చేస్తున్నారని ఆ పాస్టర్ కేసు పెట్టాడు రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా. అతను ఎస్సీ మాదిగ కాబట్టి అట్రాసిటీ కేసు మీద త్రీ వన్ త్రీ టూ సెక్షన్ల కింద మూడు, ఐపీసీ సెక్షన్లో మూడు సెక్షన్ల కింద కేసు పెట్టాడు. అట్రాసిటీ కేసు పెట్టారు. దానికి ప్రత్యేక న్యాయస్థానం ఉంటుంది, ప్రత్యేక న్యాయస్థానానికి కేసు వెళ్ళింది. అయితే అతనికి వ్యతిరేకంగా ఈ పాస్టర్ గారు ఐదుగురి మీద కేసు పెడితే అందులో ఒకరు అతని మీదకి, పాస్టర్ గారి మీదకే వ్యతిరేకంగా రెండు వేల ఇరవై రెండులో అట్రాసిటీ కేసు చెల్లదని, ఈయన అసలు హిందూ కాదని, ఎస్సీ కులం వాడు కాదని ఇంకొక వ్యక్తి పిలివేశాడు. ఎందుకంటే ఇతను పది సంవత్సరాల నుంచి సంఘం నడుపుతున్నాడు, పాస్టర్గా పనిచేస్తున్నాడు. అతని పిల్లలిద్దరికీ క్రైస్తవ పేర్లు పెట్టుకున్నాడు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక భార్య, ఇద్దరు ఆడపిల్లలతో సంఘ పరిచర్య చేస్తున్నాడు. కాబట్టి ఆ పేర్లను బట్టి, ఈ సంఘాన్ని బట్టి, ఆయన చేసే జాబును బట్టి అతనికి ఇది వర్తించదు అని చెప్పి పిలివేశాడు. అయితే ఇతనికి ఎస్సీ మాదిగ హిందూ సర్టిఫికెట్ ఉంది, అలాగే ఇతర కేసులు, ఇతర స్ట్రాంగ్ ఆధారాలు, ఇతర న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులు, అలాగే గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవోలు స్ట్రాంగ్గానే వెళ్ళారు. ఆ పాస్టర్ని కూడా అడిగితే నేను సంఘాన్ని నడుపుతున్నాను, అవును నాకు చర్చ్ ఉంది అని చెప్పడం వల్ల రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పై తారీఖున గౌరవ న్యాయస్థానం జస్టిస్ హరినాథన్ అనేటువంటి జడ్జి గారు ఆల్రెడీ పాస్టర్ కాబట్టి క్రైస్తవ మతంలోకి ఎప్పుడైతే వెళ్ళారో అప్పుడే కులం అనేది పోతుంది, scheduled caste nineteen fifty order ప్రకారం దాన్ని ఆ పిల్ని అంటే పాస్టర్ గారు వేసినటువంటి ఆ కేసును కొట్టేశారు. అది అతను పెట్టినటువంటి అట్రాసిటీ కేసు. అట్రాసిటీ కేసు చెల్లదు అని చెప్పారు. అతని విషయంలో తీర్పు అది. ఆ అట్రాసిటీ, ఆయన పెట్టిన అట్రాసిటీ కేసు మాత్రమే చెల్లదు. ఆయన క్రిమినల్ కేసు పెట్టినా లేదా వేరేగా పెట్టినా అది చెల్లేది. సో దీన్ని సమాజం అంతటి మీదకి లేదా క్రైస్తవులందరి మీదకి, ఎస్సీ సామాజిక వర్గం అందరి మీదకి చొప్పించి ఇక ఎస్సీలు ఎవరైనా సరే మతం మారితే ఇదే పరిస్థితి అన్నట్టు చూపిస్తున్నారు మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు కూడా. అది తప్పు. ఇది అతని విషయంలో, అతని కేసు విషయంలో జరిగినటువంటి తీర్పు మాత్రమే. ఇలాంటి తీర్పులకు కారణం కూడా ఏంటి అంటే ఈ nineteen fifty constitution scheduled caste order. ప్రతిసారి ఇలా భరిస్తూ సహిస్తూ వాళ్ళు కొట్టినా, దాడులు చేసినా, భయభ్రాంతులకి గురి చేసినా, బూతులు తిట్టినా సరే ఎందుకు బెదరడం లేదు, ఎందుకు గుంపులు గుంపులుగా ఇంకా ఎక్కువ వస్తున్నారు అంటే ఈ నైన్టీన్ ఫిఫ్టీ కాన్స్టిట్యూషన్ ఆర్డర్ ఉండడం వల్ల. కాబట్టి వీళ్ళ కేసులు అట్రాసిటీ పరిధిలోకి వెళ్ళవు. న్యాయం దొరుకుతుందేమో అని న్యాయస్థానం వరకు కూడా వెళ్తే న్యాయస్థానానికి కూడా అడ్డు వేసేటువంటి ఈ చట్టం ఒకటి, నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ ఒకటి కనబడుతుంది. ప్రతిసారి ఇలా భరిస్తూ సహిస్తూ ఇంకా వివక్షలోనే మగ్గిపోతున్నారు. ఈ చట్టం గురించి తెలియదు. మిగతా వారందరికీ అన్ని స్వేచ్ఛలు ఉంటాయి. ఈ బీసీలు మారినా ఓసీలు మారినా ఏముండదు, ఏ ప్రభావము ఉండదు. వారికి నచ్చిన మతాన్ని తీసుకోవచ్చు, వారి మీద దాడి కూడా ఎవరూ చెయ్యరు. ఎవరి మీద దాడి జరుగుతుంది, ఎవరిని టార్గెట్ చేస్తున్నారు? దళితులని, ఎస్సీలను మాత్రమే. ఎస్సీలు మాత్రమే మత స్వేచ్ఛ లేదు, ఎస్సీలకు మాత్రమే ఇలా మతం మారడానికి లేదు, ఎస్సీలు మాత్రమే ఇలా చర్చిలో కూర్చోవడానికి లేదు, న్యాయ స్వేచ్ఛ లేదు, మత స్వేచ్ఛ లేదు. అంటరాని వివక్షంలోనే ఉండాలనేటువంటి సంఖ్యలు ఈ చట్టం. క్రైస్తవులకు ఐక్యత ఉండదు, క్రైస్తవులు ఒకరికొకరు కలవరు, డినామినేషన్ల భేదంతో విడిపోతారు, సేవకుల భేదంతో విడిపోతారు, ప్రాంతాల భేదంతో విడిపోతారు, మాట్లాడితే వాక్య భేదంతో కూడా విడిపోతారు, వాక్య భేదంతో కలవరం చెందేస్తారు. రాజకీయాలు కానీ సమాజంలో ఇలాంటి వివక్షలు కానీ పట్టించుకోరు. ప్రవీణ్ గారి విషయంలో కూడా సగం మందే కలిశారు, సగం మంది సైలెంట్గా ఉండిపోయారు, ఇంకో సగం మంది విమర్శించారు. వీటన్నిటికన్నా అనుకున్న దానికన్నా ఈ చట్టం చాలా చాలా డేంజరస్, చాలా అన్యాయమైంది. ఎవరు మతం మారినా ఏ ప్రాబ్లం ఉండదు, కానీ ఎస్సీలకు మాత్రం బీసీసీ అనేటువంటి కొత్త కులాన్ని, కొత్త బెదిరింపది, ఒక కొత్త గ్రూపులోకి తోసేస్తున్నారు. వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉండదు, రిజర్వేషన్లు ఉండదు, వారికి ఇక వేరే చాయిస్ ఉండదు. అయితే జనాభా పెరిగితే బీసీసీ అందరూ తీసుకుంటే ఉండొచ్చు కదా అనే ఉద్దేశం మీకు వస్తుందేమో కానీ బీసీసీ క్రైస్తవులకి ఎప్పుడూ రిజర్వేషన్లు కొత్తగా కల్పించాలని, క్రైస్తవుల మీద ప్రేమ చూపించాలని, క్రైస్తవులకి రిజర్వేషన్లు పెంచాలి అని ఎవరికి ఏ రాజకీయ శక్తులు కూడా చెయ్యలేనిది. రిజర్వేషన్ల మీద పోరాటాలు చేస్తున్న వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు. అన్యాయంగా మారిపోయిన వ్యక్తులుగా చూసేటువంటి మీకు ఎలా రిజర్వేషన్లు వర్తిస్తాయి? అలాంటి చాయిస్, అలాంటి థాట్స్లో ఉన్నారు వాళ్ళు. దానికి అన్యాయంగా విధించేటువంటిదే ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్. కేసులకు ప్రొటెక్షన్ ఉండదు, ఎస్సీలకు హక్కులు ఉండవు, రిజర్వేషన్లు ఉండవు. బట్ అదే కులం వాడిగా, అదే ఎస్సీ వాడిగా, అదే ఊరి అవతల అదే ఎస్సీ ఏరియాలోనే నివసించాలి, మురికివాడలోనే నివసించాలి, నిన్ను కులం వాడిగానే చూస్తారు. అదే వివక్ష నీ మీద ఇంకా ఉంటుంది. ఈ రిజర్వేషన్లు, ప్రొటెక్షన్లు ఇవన్నీ ప్రక్కన పెడితే కనీసం నీ మీద వివక్ష చూపకుండా అడ్డుపడేటువంటి చట్టాలు ఉన్నాయి, నిన్ను కాపాడే చట్టాలు ఉన్నాయి. అవి కూడా నీకు వర్తించవు ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ వల్ల. రాజకీయ స్థానం అసలు ఉండదు, అలాగే కనీసం నీకు న్యాయం కూడా జరిగేటువంటి స్థితి లేదు ఇక్కడ. ఇలాంటి పరిస్థితే కొనసాగుతూనే వస్తుంది. దాన్ని ఇంకా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. కనీసం సగం మందికి మీకు తెలియనే తెలియదు. అసలు అందరూ కలిసి ఫైట్ చేయాల్సింది దేనికోసం, దేనిని వ్యతిరేకించాలి, దేనికోసం డిమాండ్ చేయాలో ముందు తెలుసుకోండి. మీ ఓట్ బ్యాంక్ దేనికి వాడాలో తెలివిగా ఎంచుకోండి. ఆ రాజకీయ పార్టీ చుట్టూ, ఈ రాజకీయ పార్టీ చుట్టూ మీలో మీరే మూడు పార్టీలు అయిపోతారు, నాలుగు పార్టీలు అయిపోతారు. ఐక్యతగా మీరందరూ కూడా దాన్ని ఎలా వాడాలో, ఎలా వినియోగించుకోవాలో, దేనికోసం డిమాండ్ చేయాలో, దేనికోసం పోరాటం చేయాలో తెలియదు. ఈ చట్టం ఉన్నంతకాలం క్రైస్తవులకే కాదు, ఎస్సీ వర్గాల అందరికీ కూడా వివక్ష ఎలాగే ఉంటుంది. మిమ్మల్ని కట్టిపడేస్తారు, మనుధర్మశాస్త్రాన్ని మీ నెత్తి మీద పెట్టి మిమ్మల్ని తొక్కుపడేస్తారు. నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ వల్ల ఏ మాత్రమూ కూడా ఎస్సీలకు సంబంధం లేని హిందూ మతంలో కట్టిపడేశారు. దానికి భయపడి ఎస్సీలో హిందువులు పుట్టుకొచ్చేశారు. ఇప్పుడు ఆ హిందూ ఎస్సీ వాళ్ళకు మాత్రమే ఇవన్నీ వర్తిస్తాయి, న్యాయం జరుగుద్ది అని, రిజర్వేషన్లు అని వాళ్ళు ఈ విధంగా రాంగ్ ప్రాపగండాని తీసుకొచ్చారు. మతం మారకుండా వేసేటువంటి సంఖ్యలు అని ఇంకా మీలో సగం మంది అస్పృశ్యతను అనుభవిస్తున్నారు, వివక్షతను అనుభవిస్తున్నారు, దానికి వేసిన సంఖ్యలు అని గుర్తించుకోండి. అలాగే ఈ తీర్పులో కూడా గొప్ప గొప్ప విషయం ఏంటంటే ఎస్సీలు క్రైస్తవులుగా మారితే కులం ఉండదు, కులాన్ని కోల్పోతారు. కాబట్టే అతను పెట్టిన ఈ యొక్క సెక్షన్లు అనేవి, ఈ అట్రాసిటీ కేసు అనేది చెల్లదు అని హైకోర్టు వారు తెలియజేశాడు. అలా కులం పోతది, కులం లేనప్పుడు, కులం కోల్పోయినప్పుడు నో క్యాస్ట్ అని ఇవ్వాలి, లేదా క్యాస్ట్ అసలు ఉండకూడదు, లేదా ఈ క్యాస్ట్ దరిద్రంలో నుంచి పూర్తిగా బయటకు తీసుకురావాలి. కానీ మళ్ళీ అదే కులంతో బ్రతకాలి అని చెప్పి బీసీసీ అని చెప్పి ఒక కొత్త కులాన్ని సృష్టించి దాంట్లోకి తోచేస్తున్నారు. అదేమైనా ప్రత్యేకమైందంటే కాదు, కేవలం నీకున్న ప్రొటెక్షను రక్షణలన్నీ తెంచేసి నిన్ను ఒంటరిని చేసి నిలబెట్టేటువంటి గ్రూప్ అది. దాని గురించి ఇంకా ఏమర్థం ఉందో, దాని గురించి ఏం తెలుసో అది నీకే తెలియాలి. క్రైస్తవుడు అనడానికి ప్రూఫ్గా ఏం చెల్లుతాయో తెలుసా? వ్యక్తిగతంగా అయినా నిన్ను నీవు ఒప్పుకోవాలి, లేదా బ్యాప్టిజం సర్టిఫికెట్ అయినా ఉండాలి, అప్పుడు క్రైస్తవులుగా నిర్ధారిస్తారు అఫీషియల్గా. బట్ ఇంట్లో ఫోటో ఉంటేనో, చర్చికి వెళ్తేనో, నీ చేత్తో బైబిల్ పట్టుకుంటేనో కాదు అని గుర్తుంచుకోండి. ఎవడైనా వాటి గురించి అడ్డొస్తే అడగడానికి వాడు సరిపోడు. ఒకవేళ అవసరమైతే గట్టిగా స్ట్రాంగ్గా మీరు బుద్ధి చెప్పొచ్చు, గట్టిగా చెప్పొచ్చు, మీరు న్యాయంగా అడగొచ్చు కూడా. సో ఇదే కాన్సెప్ట్ మీద ఇలాంటి కేసెస్లు ఎన్నో వస్తూ ఉన్నాయి. కొన్ని కేసెస్ ఏమో సపోర్ట్గా, అంటే మతం మారినంత మాత్రాన కులం మారదు అని, కులం పుట్టుకతో వస్తుంది అని చెప్పి కొన్ని కేసులు కొన్ని కోర్టు కేసెస్లు మారుతూ వచ్చాయి. అలాగే కొన్ని కేసెస్లో కులం వర్తించదు, మతం మారిన వెంటనే రిజర్వేషన్లు పోతాయని కొన్ని కేసులు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన నచ్చిన మతాన్ని తీసుకోవచ్చు అనేటువంటి కొన్ని సుప్రీంకోర్టు తీర్పులు కూడా వచ్చాయి. క్రైస్తవులకు రిజర్వేషన్లు వర్తించవు అంటారు, మళ్ళీ మారుతూ ఉంటాయి. సో ఇలాంటి కేసెస్ అనేది ఆ కేసును బట్టి పర్టికులర్ సిచ్యువేషన్ను బట్టి మారతాయి. కానీ అన్నిటినీ కూడా బేస్ చేసుకుని వాటి చట్టాలకు న్యాయాలకు కూడా న్యాయం తీర్చాలి, ఇది అన్యాయం అనేలోపు కోర్టు వారికి పంతొమ్మిది వందల యాభై ఆర్డర్ అనేది అడ్డొచ్చేస్తుంది. కాబట్టి ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ వల్ల మరల వారికి అన్యాయమే జరుగుద్ది. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ లేకపోతే సర్వసమానంగా న్యాయం అనేది దొరుకుతుంది. ఇప్పుడు న్యాయం కూడా దొరకట్లా. సమానమైన న్యాయం దొరకాలంటే ఈ పంతొమ్మిది వందల యాభై ఆర్డర్ అనేది పోవాలి, లేదంటే కనీస న్యాయం కూడా దొరకదు. అందుకే మీ పోరాటం దేని మీద ఉండాలో, ఏది మనకు ముళ్ళో మనకు తెలియాలి. నెత్తి మీద మనువాదం పెట్టి నిన్ను తొక్కుతున్నారు, కింద నిన్ను కదలకుండా ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ అనేటువంటి సంఖ్యలతో బంధించేశారు. ఇక నీ జీవితం అలాగే ఉంది. ఎవరికి వాళ్ళు విడివిడిగా నచ్చినప్పుడు కాదు, అందరూ కలిసి దళితులు క్రిస్టియన్లు అందరూ కూడా ఒకటై గొంతెత్తిన రోజే మీ బాధ అనేది అర్థమవుతుంది. అసలు మీకే తెలియకుండా మీ వరకు రాకపోవచ్చేమో, మీ వరకు వచ్చిన తర్వాత ఈ బాధ అర్థమవుతుంది. అలాగే ఇక చాలామంది దీని గురించి భయపడుతూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. అలాగే చాలామంది విశ్వాసాన్ని కూడా రహస్యంగా దాచుకుంటున్నారు, అలాగే భయపడుతూ విశ్వసిస్తున్నారు. ఇలాంటి బ్రతుకు మీ సొంత దేశంలో, స్వతంత్ర దేశంలో కూడా అణగారిన వర్గాల బ్రతుకులు ఎలానే ఉన్నాయి అంటే ఎంత ఆశ్చర్యం ఇది. ఎన్నో ఏళ్ల నుంచి ఎన్నాళ్ళుగానో ఉన్మాదంతో దాడి చేయబడుతూనే ఉన్నారు కదా. కలిసికట్టుగా పెద్ద ఎత్తున మీ ప్రయత్నాలనేవి జరగాలి. జరిగితే గాని దీని గురించి వారికి భయం పుడితేనే గాని అప్పుడు దీని గురించి ఆలోచించేటువంటి అవకాశం ఉండదు. రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే అసెంబ్లీ అంతా కూడా అప్పుడు ఆమోదించారు, కానీ అది అమలు కాలేదు. ఆ తర్వాత ఈ జగన్ గారి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఎస్సీ హోదా దళితులకు ఇవ్వాలి అని చెప్పి అసెంబ్లీలో ఆమోదించారు. అది కూడా కేంద్రానికి పంపించారు, కానీ అది కూడా అవ్వలేదు. వీళ్ళు రాజకీయాల కోసం మాత్రం చేస్తున్నారో లేదా నిజంగానే ఈ దళిత వర్గాలకు న్యాయం చేయాలని చేస్తున్నారో తెలియదు, కానీ అలా ప్రవేశపెట్టి మభ్యపెట్టి మోసం చేసి మళ్ళీ రాజకీయాలు చేస్తున్నారు. ఎలా ప్రవేశపెట్టినటువంటి వీళ్ళే మరలా రాజకీయం కోసం పాస్టర్లకు ఐదు వేలు ఇస్తే మాత్రం చాలా రాద్ధాంతం చేస్తారు. ఒక చిన్న బాప్తీసం తీసుకుంటే అదిగో మత మార్పుళ్ళు అని చెప్పేసి రాజకీయం చేస్తారు. ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. సో సపోర్ట్ చేస్తున్నారో, నిజంగా వ్యతిరేకిస్తున్నారో, లేదా రాజకీయంతో వీళ్ళతో ఆడుకుంటున్నారో తెలియదు. ఇరవై ఒక్క మంది అనుకుంటే ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు బీసీసీలుగా రాలేదు కాబట్టి ఎస్సీలుగా వాళ్ళకి వీళ్ళకి పూజలు చేయడం, నమస్కరించడం, వాళ్ళ వెనకాల తిరగడం తప్ప ఎప్పుడు కూడా గొంతెత్తలేదు, ఎప్పుడు కూడా దళితుల గురించి పోరాటం చేయలేదు, ఎప్పుడు కూడా అసెంబ్లీలో వీటి గురించి ప్రస్తావన రాదు.
అలా వచ్చిన్నాడు ఎవరైతే దీని గురించి సపోర్ట్ చేస్తారో వాళ్ళకి నిజంగానే వీరంతా కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటారు. రాజకీయాల కోసం వీళ్ళని వాడుకుని మభ్యపెట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు తప్ప న్యాయంగా పోరాడే వాళ్ళు ఒక్కరు కూడా లేరు. మరలా ఇప్పుడు ఈ టీడీపీ ప్రభుత్వ హయాంలో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కూడా కేంద్రానికి అసలైనటువంటి బలము సపోర్టు ఇచ్చేటువంటి టీడీపీ హయాంలో, అసలు కూటంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో కూడా ఇప్పుడు వీళ్ళు గనక గట్టిగా పట్టుబడితే ఖచ్చితంగా సాధించేటువంటి అవకాశం ఉంది. సాధించే వరకు పోరాడితే అమాయకులను చేసి మతం పేరుతో జరిగేటువంటి ఈ వివక్షలు, దాడులు ఈ సొసైటీలో ఆగుతాయి. కానీ అవి రాజకీయం కోసం వాడుకునే వాళ్ళు చేస్తారో చెయ్యరో మనకు తెలియదు. ఈ దాడులు ఆగాలన్నా, ఈ దాడుల గురించి మాట్లాడాలన్నా, మీకు ఖచ్చితమైన న్యాయం కూడా ప్రభుత్వం నుంచి, హైకోర్టుల నుంచి, న్యాయస్థానాల నుంచి రావాలన్నా కూడా ముందు ఈ చట్టం పోవాలి. ఈ పంతొమ్మిది వందల యాభై ఆర్డర్ వల్లే వివక్షలోనే ఇంకా మగ్గాల్సి వస్తుంది. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ వల్లే దాడులకు గురవ్వాల్సి వస్తుంది, భయంతో బ్రతకాల్సి వస్తుంది, ఇంకా రహస్యపు విశ్వాసాలు విశ్వసించాల్సి వస్తుంది. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ వల్లే ప్రాథమిక హక్కులు అనుభవించలేకపోతున్నారు. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ వల్లే మత స్వేచ్ఛను పూర్తిగా కోల్పోయారు. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ వల్లే విద్యలో, ఉపాధిలో, ఉద్యోగంలో అవకాశాలు కోల్పోతున్నారు. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ వల్లే ఎస్సీ వివక్ష కన్నా ఐదు రెట్లు వివక్ష ఇంకా ఎక్కువ ఎదుర్కొంటున్నారు. ఈ ఆర్డర్ వల్లే సరైనటువంటి న్యాయం కూడా, న్యాయ స్వేచ్ఛ కూడా దొరకడం లేదు. సో ఇది ఫండమెంటల్ రైట్స్కి కూడా విరుద్ధం, హ్యూమన్ రైట్స్కి కూడా విరుద్ధం, మత స్వేచ్ఛకు కూడా విరుద్ధం. అలాంటి ఒక అన్యాయమైనటువంటి ఆర్డర్ను మీ మీద రుద్ది మీకే తెలియకుండా మీ ముందు పెట్టి మీకు సంకెళ్ళు వేశారు. సో ప్రాథమిక ప్రాబ్లం అదే, అసలైనటువంటి ప్రాబ్లం అదే. కోర్టు తీర్పులు మారుతున్నాయి, దీనికేమి భయపడాల్సిన అవసరం లేదు. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ అనేది ఉంటే క్రైస్తవ సమాజం ఇలాంటి వివక్షను ఇంకా ఎదుర్కొంటుంది, ఎస్సీ సమాజం ఇలాంటి వివక్షను ఇంకా ఎదుర్కొంటుంది. సో మీ జీవితాలను, మీ స్వేచ్ఛను కూడా ఇది అడ్డుకుంటుంది. కాబట్టి దీని గురించి మెయిన్ మీరు ఫోకస్ చేయండి, ఆలోచించండి. ఇది చట్టరీత్యా, ఇది సమాజం రీత్యా, అన్నిటి రీత్యా కూడా నేరమైనటువంటి ఒక అన్యాయమైనటువంటి చట్టం ఇది. అది ఈ దళితుల మీద రుద్దడం అనేది చాలా అన్యాయం ఇది. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కోర్టు తీర్పుల గురించి ఎవరో భయపడక్కర్లేదు. అది వ్యక్తిగతమైనటువంటి వ్యక్తికి సంబంధించిన కోర్టు తీర్పు మాత్రమే, అది కూడా హైకోర్టు తీర్పు మాత్రమే. ఒకవేళ లేదంటే ఈ హైకోర్టులో న్యాయం కూడా జరగాలన్నా కూడా ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ మనకు అడ్డొస్తుందని తెలుసుకోండి. ఈ విషయాన్ని మీతో పాటు అనేక మందికి షేర్ చేయండి. ఈ విషయాన్ని తెలుసుకునేటట్లు ఈ అవగాహన కల్పించండి. అనేకులు దీని గురించి మాట్లాడాలి, నిలబడాలి, దీని హక్కుగా నువ్వు సంపాదించుకోవాలి. సో ఈ విషయం మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. అర్థమైతే ఖచ్చితంగా మీరు షేర్ చేయండి. సో ఇది ఈ వీడియోలోని అంశం. మరొక వీడియోలో మరొక అద్భుతమైనటువంటి మంచి టాపిక్తో నేను మరలా వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.